హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. Jeepu jata చేపట్టిన సిపిఎం నాయకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో శనివారం నాడు ఎమ్మిగనూరు, నందవరం, గోనెగండ్ల మండల ప్రజలకు సాగునీరు, త్రాగునీరు సమస్యను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నవంబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీలో జీపు జాతాను మరియు నవంబర్ పదిన ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద dharna జయప్రదం చేయండి అని పిలుపునిచ్చారు. ఈ dharna కార్యక్రమంలో రైతులు, ప్రజా సంఘాలు, యువకులు పాల్గొనాలని తెలిపారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ, జిల్లా నాయకులు గురుశేఖర్, ఎమ్మిగనూరు నాయకులు గోవిందు, మండల శాఖ కార్యవర్గ సభ్యులు నబిరసుల్, కరుణాకర్ మాట్లాడుతూ తుంగభద్ర దిగువ కాలువ ఎల్ఎల్సి ద్వారా చివరి ఆయకట్టు భూములకు సాగునీరు అందించాలని, ఆర్టీఎస్ కుడి కాలువ నిర్మాణం సత్వరమే పూర్తి చేయాలని, గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ కు నిధులు కేటాయించి మరమ్మతులు చేసి సాగునీరు, త్రాగునీరు అందించాలని, గాల్దిన ప్రాజెక్టు నుండి ఎమ్మిగనూరు పట్టణానికి త్రాగునీటి పైప్లైన్ నిర్మాణము పనులు సత్వరమే పూర్తి చేయాలని, ఎమ్మిగనూరు పట్టణ జనాభాకు సరిపడే త్రాగునీటికి రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మించాలని వెంటనే చేపట్టాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు.
కోస్తా ప్రాంతంలో అయితే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తామన్నారు, లేదా ఆల్మట్టి నిర్మాణం చేస్తామన్నారు, లేదా ఏదైనా చిత్తశుద్ధితో పనిచేయడం లేదు. అందుకోసమే సిపిఎం పార్టీగా రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లయితే పాదయాత్ర చేశామో, లేకపోతే రెండు వేల ఇరవై మూడులో మహాపాదయాత్ర చేశాము. ఆందోళన నుంచి కర్నూలు కలెక్టర్
పూర్తి చేసి వాటి ద్వారా ప్రజలకు సాగునీరు, తాగునీరు సమృద్ధిగా అందించాలన్న లక్ష్యంతోనే ఈ Jeepu jata కార్యక్రమాన్ని రెండు రోజుల పాటు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు టౌన్, ఎమ్మిగనూరు మండలం ప్రాంతాల్లో వివిధ గ్రామాల్లో కూడా ఈ Jeepu jata కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేసి, రైతులను చైతన్యవంతులను చేసుకుని రేపు పదవ తేదీ అనగా సోమవారం ఆదోని పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రజలందరికీ సాగు తాగునీరు అందించాలి అన్న ఒక నినాదంతో dharna కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ dharna కార్యక్రమంలో మన గోనెగండ్ల మండలం నుండి కూడా రైతులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు గోనెగండ్ల మండలాన్ని మనం పరిశీలించినట్లయితే రోజు రోజుకు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నీటి ట్యాంకులు లేవు. చెప్పుకోవడానికేమో జిల్లాలో గాజులదిన్నె ప్రాజెక్ట్ ఎక్కడుంది అంటే గోనెగండ్లలో ఉంది. గోనెగండ్ల పక్కనే గాజులదిన్నె ప్రాజెక్టు ఉన్నా గోనెగండ్ల ప్రజలకు ఆ నీరు తాగేందుకు అదృష్టం లేదు. అన్ని ఉన్నా అందులో అల్లుడి నోట్లో శని అన్నట్లు గాజులదిన్నె ప్రాజెక్టు మనం మాత్రం తాగం, కానీ ఇతర ప్రాంతాలకు కింది భాగాలకు తీసుకెళ్తున్నారు. మేము అడుగుతున్నాం, గోనెగండ్ల మండలంలోని గోనెగండ్లతో పాటు అన్ని గ్రామాలకు గాజుల ప్రాజెక్టు నీటిని సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టండి. ఆ చర్యలు పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించండి. అలాగే ఈరోజు ఎల్ఎల్సీ కాలువ మన పైనే ఉన్నది, మన పైనే.